హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను మన ఛానల్లో చికెన్ కర్రీతో పాటు చికెన్ ఫ్రై కూడా చేయబోతున్నాను. రండి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను 1 కేజీ చికెన్తో చికెన్ ఫ్రై మరియు చికెన్ కర్రీ చేయబోతున్నాను. ముందుగా ఈ 1 కేజీ చికెన్ని 1కి 2 సార్లు బాగా కడుక్కొని పక్కన ఉంచుకుంటున్నాను. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి మసాలా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 1 కేజీకి సరిపడా కొలతలు చెప్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ చికెన్ తీసుకుంటే దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నాను. సో చూసారు కదా, 1.5 స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఇందులోకి 2 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. సో ఇలా కారం కూడా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నాను. సో ఇలా పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేనైతే 4 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను 1 స్పూన్ గరం మసాలా, అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేస్తున్నాను చికెన్లో. చూసారా, ఈ విధంగా బాగా కలిపెట్టి పక్కన ఉంచుకుంటున్నాను. ఈ చికెన్ అనేది కొంచెం సేపు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసి హాఫ్ కేజీ చికెన్ని ఫ్రై కోసం తీసి ఇలా హీట్ అయిన ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. నేను మ్యాగ్నేట్ చేసిన కిలో చికెన్ నుంచి హాఫ్ కిలో తీసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఫ్రై అయ్యేలోపు చికెన్ కర్రీ కోసం ఇక్కడ ఒక ఆనియన్, 2 టమోటా తీసుకుని కట్ చేసి మిక్సీ పట్టేస్తున్నాను మెత్తగా పేస్ట్ లాగా. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ హీట్ చేసేలోపు మిగిలిన చికెన్లో కొద్దిగా పెరుగు వేసి కలుపుతున్నాను గ్రేవీ కోసం. ఇలా పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు యాడ్ చేయడం వల్ల కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుంది, అందుకోసం. సో ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇలా హీట్ అయిన ఆయిల్లో ఇందులో నేను 2 నుంచి 3 లవంగాలు యాడ్ చేశాను. మీరు కావాలంటే చెక్క కూడా తీసుకోవచ్చు. నేనైతే లవంగాలు మాత్రమే యాడ్ చేశాను. ఈ లవంగాలు యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి టమోటా మరియు ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అది వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత ఈ టమోటా పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలియబెడుతూ కుక్ చేసుకోవాలి. టమోటా ఎంత బాగా ఫ్రై అయితే చికెన్ టేస్ట్ అంత బాగా ఉంటుంది. ఇది మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము చికెన్ యాడ్ చేద్దాము. ఈ విధంగా టమోటా ప్యూరీ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మిగిలిన హాఫ్ కిలో చికెన్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలబెట్టి చూసారా, ఈ విధంగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో నేను ఇక్కడైతే ఉడికించేసుకున్నాను చికెన్ని. లో నుంచి నీళ్ళు ఊరిన తర్వాత కొద్దిగా నీళ్ళు ఇంకొన్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించేసుకుంటే చికెన్ రెడీ అయిపోతుందండి. ఈ టైంలోనే ఉప్పు కారం ఏదైనా సరిపోలేదు అంటే యాడ్ చేసుకోవచ్చు. చికెన్ కర్రీ అయ్యేలోపు ఇక్కడ చికెన్ ఫ్రై కూడా బాగా ఉడికిపోయింది. సో నీళ్ళని ఇనికిపోయి ఫ్రై అయితే రెడీ అవుతుందండి. ఈ టైంలోనే ఉప్పు కారం చూసుకొని ఫ్రైలో కూడా బాగా వేగిందా లేదా అనేది చూస్తే ఇలాగా గరిటెతో తుంచి చూస్తే తెలుస్తుంది. ఫ్రై కూడా ఉడికిందండి. సో ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. నేనైతే వీడియో చేసే విధంగా కంగారులో కొంచెం నీళ్ళు ఇనికిపోయాయండి. అందుకోసం కొన్ని నీళ్ళు యాడ్ చేసి ఇంకో 2 మినిట్స్ ఉంచి దింపేస్తున్నాను. So chicken curry chicken fry రెండు రెడీ అయిపోయాయి. నాకు కూడా కిచెన్లో ఉండి చెమటలు పట్టేశాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అనేటివి మీ మొబైల్కి వస్తాయి. Thank you.